హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. స్నేహం చాలా గొప్పది. స్నేహాన్ని విడిచిపెట్టకండి. మంచి స్నేహితులను మంచి చేసుకోండి, చెడు స్నేహితులతో దూరంగా ఉండండి. చెడు స్నేహం మంచిది కాదు. మంచి స్నేహంతో చివరిదాకా ఉండండి, కానీ అవసరాన్ని బట్టి స్నేహం చేయకండి. అది చాలా పొరపాటు, అది మంచిది కాదు. మీరు ఇక్కడ మోసం చేస్తే మరొక దగ్గర మీరు మోసపోతారు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇద్దరు స్నేహితులు కలిసి ఒక వ్యాపారం చేశారు. ఆ వ్యాపారం చాలా లాభాల్లోకి వచ్చింది. అయితే ఆ స్నేహితునికి పర్సంటేజ్ ఇవ్వాలని ఆ స్నేహితుడిని ఇంకొక స్నేహితుడు చంపేశాడు. ఈ స్నేహితుడు మంచి లాభాల్లోకి వచ్చాడు, ధనవంతుడయ్యాడు, మంచి అందమైన భార్యను చేసుకున్నాడు. వారికి ఒక మగపిల్లవాడు పుట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మగపిల్లవానికి చెప్పలేని ఒక రోగం వచ్చింది. ఎంతమంది డాక్టర్ల దగ్గర తీసుకువెళ్ళినా అది నయం కావట్లేదు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టాడు, ఎందుకంటే డబ్బు ఉంది, ఎందుకంటే ఇద్దరు స్నేహితులు చేసిన వ్యాపారం కదా, చాలా డబ్బు ఉంది. ఎన్నో హాస్పిటల్స్ తిరిగాడు, ఎన్నో ఖర్చు పెట్టాడు, ఎంతో ఖర్చు పెట్టాడు, నయం కాలే. డబ్బంతా ఖర్చు అయిపోతుంది. ధనవంతుడు కాస్త బికారయ్యాడు. చివరికి కిరాయి తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇంట్లో కిరాయి ఉండే పరిస్థితి వచ్చింది. బంగ్లా, కారు, ఆస్తి అంతా పోయింది. ఎవరి ద్వారా? తన కుమారుని ద్వారా. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది ఆలోచించండి, మీకే తెలుస్తుంది. Thank you.